ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో విలువలు వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు విలువలు అనేవి ఏ విధంగా మనిషిలో ఏర్పడతాయి అంటే, కుటుంబ పారంపర్యంగా కొన్ని విలువలు ఏర్పడతాయి. అలాగే తను పుట్టి పెరిగినటువంటి వాతావరణం కారణంగా కూడా కొన్ని విలువలు నేర్చుకునేటువంటి అవకాశం అనేది ప్రతి వ్యక్తిలో కూడా ఉంటుంది. అయితే ప్రధానంగా ఒక వ్యక్తిలో ఉండేటువంటి విలువని ఏ విధంగా గుర్తించగలుగుతాము అని అంటే, ఆ వ్యక్తి యొక్క ఆలోచన విధానం ఎట్లా ఉన్నది, ఆ వ్యక్తిలో ఉండేటువంటి గుణగణాలు ఏ విధంగా ఉన్నాయి, ఆ వ్యక్తి యొక్క సమగ్రత, అలాగే ఆ వ్యక్తి యొక్క స్వీయ క్రమశిక్షణ, ఆత్మ పరిశీలన, ఆత్మవిశ్వాసం, ఆత్మ గౌరవం, అదేవిధంగా ఆ వ్యక్తి సమాజాన్ని చూసే తీరు మొదలైనటువంటి అనేక అంశాల ప్రాతిపదికగా ఆ మనిషి యొక్క విలువని మనం గుర్తించగలుగుతాం. మరి మనిషికి విలువలు అనేది ఎందుకు అవసరం అంటే, ఒక మనిషిని ఒక యంత్రం నుంచి వేరు చేయడానికి లేదా ఒక మనిషిని మరో జీవి నుంచి వేరుగా చూడటానికి విలువలు అనేవి పనికొస్తాయి. విలువలు లేని జీవితం ఎటూ కాకుండా పోతుందని అనేక రకాలైనటువంటి చరిత్రలు మనకి సాక్ష్యాధారాలు ఉన్నాయి. విలువలు పాటించాలి. విలువలు అంటే ఏమిటి? విలువలు అనేవి మన నైతికతకు సంబంధించినవి. మనల్ని సన్మార్గం వైపు నడిపించడానికి విలువలు సహకరిస్తాయి. అదేవిధంగా సమాజంలో అంతర్భాగమైన మనల్ని సమాజం వైపు ఆకర్షించడానికి ఒకవైపు, అదేవిధంగా సమాజంలో విలీనమవుతూ సమాజం యొక్క కష్ట సుఖాలను, అదేవిధంగా ఇతర రకాలైనటువంటి అనేక అంశాలలో భాగస్వామ్యం కావటానికి కూడా మన విలువలు ఎంతగానో సహకరిస్తాయి. ఒక మనిషి యొక్క విలువ అనేది ఏ విధంగా పెరుగుతుందంటే, ఆ మనిషి యొక్క ప్రవర్తన, ఆలోచన దృక్పథం, ఇతరులతో మెలిగే తీరు, ఇవన్నీ కూడా ఒక మనిషి యొక్క విలువ స్థాయిని పెంచుతూ వెళతాయి. ఒక లక్ష్యం కోసం పాటుపడేటువంటి వ్యక్తి విలువలను కూడా ఒకవైపు కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేగాని విలువలు పతనమైన అప్పుడు విజయం దక్కినా కూడా అది విజయం సాధించినట్లు లెక్క కాదు. అంటే అడ్డదారులో సాధించిన విజయాలు మన విలువల్ని మరింతగా దిగజారుస్తాయి. కనుక విలువలకు ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు ఎప్పుడూ కూడా సమాజంలో అగ్రభాగాన్ని నిలుస్తారు. అదేవిధంగా సమాజం యొక్క గౌరవ మర్యాదల్ని పొందగలుగుతారు. విలువలు ఇచ్చే మనిషికి అంతటి విలువ అనేది సమాజం అందిస్తుంది. అదే వ్యక్తి మనిషికి కాకుండా డబ్బుకి విలువిచ్చినట్లయితే ఏ విధంగా ఉంటాయి పరిస్థితులు అంటే, మనిషి డబ్బుతో అనేక రకాలైన విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి విలాసవంతమైన వస్తువులు, ఖరీదైన వస్తువులు కొని ఇంటి నిండా పెట్టుకోవచ్చు.
దానివల్ల ఆ ఖరీదు అనేది అంతవరకే పరిమితం అవుతుంది. అదే మనిషిలో ప్రేమాభిమానాలు కానీ ఉన్నట్లయితే ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన వల్ల, ఆ వ్యక్తి యొక్క ఆలోచన సరళి వల్ల, ఇతరులతో ఆ వ్యక్తి మెలిగే తీరు వల్ల ఒక రకమైనటువంటి మంచి వాతావరణం సృష్టించబడుతుంది. దానివల్ల అతని విలువ, ఆ వ్యక్తి విలువ కూడా పెరుగుతుంది. స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, కొన్ని విలువలు పాటించాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే అందరికీ అంగీకారయోగ్యమైనటువంటిది, సమాజం ఆమోదించేటువంటి ప్రవర్తన కలిగి ఉన్నవాళ్ళు మంచి విలువలు కలిగి ఉన్నారు అని అంటారు. మరి విలువలు నేర్చుకోవడానికి ఏదన్నా ఒక టైం టేబుల్ లాంటిది ఏమైనా ఉంటుందా, లేదంటే ఒక సిలబస్ లాంటిది ఏమైనా ఉంటుందా అంటే ఏమీ ఉండదు. విలువలు మనంతట మనమే నేర్చుకోవాలి. విలువలు ఎక్కడా దొరకవు. మన జీవితానికి అన్వయించుకొని మన నైతికతను ఎప్పటికప్పుడు మెరుగుపరచుకోవడానికి విలువలు అనేవి పనిచేస్తాయి. విలువలు కలిగి ఉండటం అనేది గొప్ప మానవ సంబంధాలకు వారధిలా పనిచేస్తుంది. విలువలేని మనుషులను సమాజం చిన్నచూపు చూస్తుంది. మరి విలువలు పెంచుకోవాలంటే కొన్ని పాయింట్లు మనం తప్పకుండా పాటించాలి. వాటిలో మొట్టమొదటిది, మన పట్ల మనకి ఆత్మవిశ్వాసం ఉండాలి. అదేవిధంగా మన పట్ల మనకి ప్రేమ, అభిమానం, గౌరవం కూడా ఉండాలి. ఇతరులు ఏ విధంగా మనల్ని అంచనా వేసినా కూడా మనల్ని మనం ప్రేమించుకోవడం అనేది చాలా అవసరం. దానివల్ల మన విలువ పెరుగుతుంది. అదేవిధంగా మన ఆరోగ్యం పట్ల మనకి శ్రద్ధ తీసుకోవాలి. మన శక్తి ఎప్పుడు కూడా సన్నగిల్లకుండా చూసుకోవాలి. మన భౌతిక శక్తి కానీ మానసిక శక్తి కానీ సన్నగిల్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. దానివల్ల కూడా విలువ పెరుగుతుంది. రెండవది గివింగ్, అంటే ఇవ్వటం అనేది నేర్చుకోవాలి. కొన్ని సందర్భాల్లో పుచ్చుకునే అవకాశం ఉన్నా కూడా ఇవ్వటం అనే దానికి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇవ్వాలి. మూడవది గ్రాటిట్యూడ్ అండ్ అప్రిసియేషన్, అంటే ఇతరుల పట్ల కృతజ్ఞత భావం, థ్యాంక్ఫుల్నెస్ కలిగి ఉండటం, అదేవిధంగా ఎప్రిసియేషన్ చేయటం కూడా అవసరం. దానివల్ల కూడా మన విలువ పెరుగుతుంది. అదేవిధంగా మనసుని ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. దానివల్ల కూడా మన విలువ అనేది పెరుగుతుంది. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో మన మాట తీరు బాగుంటుంది, మన ప్రవర్తన బాగుంటుంది. ఇతరులతో మనం కలిసి వెళ్ళే మార్గంలో ఎటువంటి అవరోధాలు ఏర్పడినా కూడా మన మనసు ప్రశాంతంగా ఉన్నట్లయితే వాటిని సులభంగా అధిగమించవచ్చు. కనుక ఆ రకంగా కూడా మన విలువ అనేది పెరుగుతుంది. అలాగే మనకు చదువు నేర్పిన సంస్కారం కూడా మన విలువని మరింతగా పెంచుతుంది. మన కుటుంబం, మన మిత్రులు మంచివాళ్ళైతే మన ఇరుగు పొరుగు వాళ్ళు, మన ఆఫీసులో పనిచేసే చోటైతే మనతో కలిసిమెలిసి పనిచేసేటువంటి వ్యక్తులు, వీళ్ళందరి నుంచి కూడా ఎంతో కొంత విలువకు సంబంధించినటువంటి సమాచారాన్ని మంచి ఎక్కడున్నా మనం స్వీకరిస్తే అది కూడా మన విలువ పెరగడానికి ఒక కారణమవుతుంది.
విలువ అనేది ఇచ్చిపుచ్చుకోవాల్సిందే, వన్ సైడ్ వే అనేది పనికిరాదు. అలాగే లవ్ కలిగి ఉండడం, ప్రేమాభిమానాలు కలిగి ఉండటం అంటే ఇది రొమాంటిక్ లవ్ కాదు. ఇతరుల పట్ల మనం చూపించేటువంటి ప్రేమ వల్ల మన విలువ పెరుగుతుంది. ఎదుటి వ్యక్తులు మనకు విలువిస్తున్నారు అనేది ఆ వ్యక్తులు గమనించినప్పుడు దానివల్ల దొరికేటువంటి అమితానందం మాటల్లో వర్ణించలేనిది, దానికి విలువ కట్టలేము. అలాగే మనలో ఎటువంటి అసూయ ద్వేషాలు ఉన్నా కూడా మన విలువ అనేది తగ్గిపోతుంది. సమాజం మనల్ని హర్షించదు. అసూయ ద్వేషాలు లేని మనుషులు ఉండరు, కానీ వాటిని ఎక్కడా బయటికి పొక్కనీయకుండా మనలోనే దాచుకొని వాటిని అవసరమైతే మనలోనే సమాధి చేయాలి. మనుషులు భావోద్వేగాలకు బానిస కనుక కొన్ని సందర్భాల్లో అసూయ ద్వేషాలు కలగవచ్చు, సహజం. కానీ వాటిని ఎక్కడా బయటకు ప్రదర్శించకుండా మన విలువను మనం కాపాడుకుంటా ఉంటే ఎదుటి వ్యక్తులు కూడా మనకు విలువిస్తారు. మరి విలువలు అనేది నైతికతకు సంబంధించింది అని మనం చెప్పుకున్నాం కనుక నైతికతకి ఎంతవరకు మనిషి నిబద్ధత అయి ఉండాలి, బద్ధుడై ఉండాలి అనే అంశాలు కూడా మనిషిని ఎప్పుడు రకరకాలైనటువంటి ఆలోచనల వైపు పరుగులు తీస్తూ ఉంటాయి. సమాజంలో నైతికత అనేది పోతున్నది, నీతి నియమాలు కరువు అవుతున్నాయి, అత్యాచారాలు పెరిగిపోతున్నాయి, ప్రజల్లో అభద్రతాభావం పెరుగుతుంది. ఇటువంటి విషయాలన్నీ మనం ప్రతిరోజు చూస్తున్నవే. మరి ఎక్కడ తేడా వచ్చిందంటే మనుషుల్లో విలువలు, మానవతా విలువలు అనండి, నైతిక విలువలు అనండి, అవి క్రమేణా తగ్గుతున్నందువల్ల ఇటువంటి దురాఘాతాలన్నీ మనం చూడగలుగుతున్నాం. మరి వీటికి పరిష్కారం ఏమిటనంటే మంచి వాతావరణాన్ని మనకు మనమే కల్పించుకోవాలి. మన విలువను మనం కాపాడుకోవడానికి వ్యక్తిగతంగా మనం ఎంతవరకు కృషి చేయగలుగుతాం అంతవరకు వెళ్ళగలగాలి. కొన్ని సందర్భాల్లో ఇతరులను ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినా కూడా ఏ ప్రయాసాలకు మనం ఓర్వాలి తప్పితే వేరే వ్యక్తులను మనం ఇబ్బందులకు గురి చేయకూడదు. ఆ విధంగా మన విలువని మనం పెంచుకుంటూ మన విలువను మనం కాపాడుకుంటూ కానీ ముందుకు వెళ్ళినట్లయితే సమాజంలో మనకి మంచి పేరు అనేది, మంచి విలువ అనేది ఎప్పటికీ ఉంటుంది. ఈ భూమి మీదకి మనం వచ్చినందుకు మన విలువను పెంచుకునే విధంగా మనం పాటిస్తే, మన విలువను పెంచుకునే విధంగా మనం జీవితాన్ని సాగిస్తే ఒక మంచి పని కోసం ఈ భూప్రపంచం మీదకి అడుగు పెట్టామన్నటువంటి ఒక రకమైన చరితార్థత అనేది, సార్థకత అనేది మనకు లభిస్తుంది. విలువలు అనేవి ఎప్పటికీ వన్నె తరగనివే. వాటిని పెంచి పోషించుకోవాల్సిన బాధ్యత మనదే. విలువ ప్రాముఖ్యం తెలిసినప్పుడు జీవితంలో వాటికి చాలామంది పెద్దపీట వేస్తారు. విలువల గురించి అనేక రకమైన అపోహలు ఉన్నా కూడా విలువ యొక్క ప్రాముఖ్యత తెలిసిన వ్యక్తి ఎవరైనా కూడా తన జీవన విధానాన్ని మలుచుకోవటానికి, అదేవిధంగా ఇతరులకు ఆదర్శప్రాయంగా ఉండటానికి కూడా తన జీవితాన్ని వెచ్చిస్తాడు. విలువలకు ఉండేటువంటి ప్రాముఖ్యత అటువంటిది. కనుక విలువ తగ్గించుకోకుండా విలువను పెంచుకునే క్రమంలో విలువలను ఎప్పటికప్పుడు మనం మంచిగా మంచి దృష్టి వైపు మళ్ళిస్తూ మన మానసిక స్థితిని కూడా ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటూ కానీ మంచి విలువల్ని పాటించడం కానీ అలవాటు చేసుకున్నట్లయితే మనల్ని చూసి మన పిల్లలు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది.
కనుక విలువలు అనేవి ఇంటి నుంచే ప్రారంభం కావాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం మీద దృష్టి కేంద్రీకరించినట్లయితే, విలువలకు ప్రాముఖ్యత ఇచ్చినట్లయితే సమాజం కూడా చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. Thank you for watching this video. నమస్తే. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.